అన్ని కూడా హ్యాండ్ పంపులే మేడం.
హ్యాండ్ పంప్ ఉన్నాయి. జీపీఎస్ స్కూల్ దగ్గర కొన్ని ఒకసారి వాటర్ ఫెసిలిటీ ఉంది మ్యామ్, అవి వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి పంపించడానికి లేదు.
స్కూల్ దగ్గర ఉన్నాయి, చెక్ చేయాలి.
కరెంట్ లేక
ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ చెప్తాము, కానీ ప్రస్తుతానికి మీరు ఏం
ఉన్నంత మట్టుకి తెచ్చిస్తాం మేడం. ఊళ్ళో ఉన్న అన్ని కూడా
ఉన్నది పంపించండి. ఆ గ్రామంలోనే ఒక సోర్స్ చూపించాలి. మీరు ఇక్కడ నుంచి ప్రతిసారి మనం పంపించలేము, దూరం.
మనం ఇళ్ళ వరకు జీపీఎస్ స్కూల్ రన్ చేస్తున్నాం మ్యామ్ ఈరోజు. సో జీపీఎస్ స్కూల్లో పిల్లలు
సేఫ్టీ కోసం ఇక్కడ మన అసలు మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
స్నేక్ బయటకు ఉందా? What is tablet?
ఉన్నాయి
అది యాంటీవీనం ఉందమ్మా?
Antivenom,
ఉన్నాయి మేడం.
క్లోరిన్ టాబ్లెట్స్ ఉన్నాయమ్మా?
డిస్ట్రిబ్యూట్ ముందే చేస్తారు.
ఇది యాంటీవెనమ్ ఎట్లా వస్తుంది?
Bye bye phone phone
అంటే ఏదైనా కేసు వచ్చాయా నిన్న ఈరోజు?
రాలేదు మేడం. ఉన్నాయి మేడం.
యాంటీవెనమ్ ఉందా?
ఉంది మేడం.
గాయాల దెబ్బలకి ఉన్నాయా?
ఉన్నాయి.
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర? ఇదేంటి ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉందా?
ఓఆర్ఎస్ మేడం.
ఓకే, అదేంటి ఆ వైరస్ ఏమైనా ఉందా?
ఉంది మేడం, మెట్ఫార్మిన్ మేడం.
ఇంకా వేరే ఏం ఎమర్జెన్సీ వేరే ఏం వస్తుంది?
సిప్రోఫ్లాక్సిన్ ఇవన్నీ
యాంటీబయాటిక్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ప్రెగ్నెంట్ లేడీస్ విడిగా మెడిసిన్స్ కావాలి.
Iron madam.
Iron tablets ఇస్తాం మేడం మనం.
ఐరన్ ఫోలిక్ టాబ్లెట్ మాత్రం వచ్చి పెట్టుకున్నారు.
అవును.
వాళ్ళందరూ నియరెస్ట్ పిహెచ్ ఎక్కడ ఉంది మీకు?
వేలేరుపాడు మేడం.
వేలేరుపాడు మేడం.
దారి ఉందా పోవడానికి?
ప్రెసెంట్ అయితే ఇక్కడ మనకు
ఇక్కడ కొట్టేసింది కదా మేడం.
మీకు ఎవరు ఏమంటారు ప్రెగ్నెంట్ లేడీస్ చూసిన వాళ్ళు?
అంతా మేడం.
అంగన్వాడీ వర్కర్ ఇక్కడ.
అన్ని నేనే.
ఇప్పుడు మనకి ఈ అంగన్వాడీ ఈ ఏరియా పరిధిలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతమంది ఉన్నారు? గర్భిణీ లాస్ట్ మూడు నెలల ఏడు ఎనిమిది తొమ్మిది నెలల ఉన్నారు ఎవరైనా? మరి ఇక వర్షం వస్తుంది, మీరు ఎందుకు మీ దగ్గర ఉంచుకున్నారు?
నేను చెప్తే వాళ్ళు వెళ్ళలేదు మేడం.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
ఇక్కడ ఉన్నాము.
తీసుకురండి మరి, వాళ్ళు పంపించాలి కదా. ఎన్నో నెల?
నైన్.
సరే, మీరు ఇప్పుడు ఇది జనరల్ మెడికల్ క్యాంప్ ఇవన్నీ అయిపోయినాక మీరు తీసుకెళ్లి రిలీఫ్ సెంటర్ లో పెట్టుకోవాలి.
అవును మేడం, జనరల్. పెట్టేస్తాం మేడం.
మీరెవరు? ఒకసారి మాట పిల్లలు ఎందుకు ఇక్కడ ఉన్నారు? ఇది ఏంటి అంగన్వాడీ సెంటర్? ఇది ఏంటి తిన్నారా? అదే పిలిచి పిలిచి మాట్లాడతాం. ఏంటి చెప్పిన మాట? అడగండి, నేను
మీ టీచర్ గారు ఎక్కడున్నారమ్మా? ఆయా ఆయా
తెలుగునా? పప్పు అన్న ఇచ్చారా? ఎప్పుడు పెట్టారు? ఎప్పుడు పెట్టారు? ఎందుకు ఇట్లా వర్షాలు నిలబడుతున్నారు? ఇల్లు ఎక్కడ ఉంది అందరికీ? వీళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు? లోపలికి వెళ్ళకుండా.
వాళ్ళ మమ్మీ ఫాదర్ మొత్తం చేపల పట్టుకు వెళ్ళారు.
వెతుకురాదా ఇట్లా నిలబడితే? చల్లగా ఉందా? చల్లగా ఉంటే ఎందుకు ఇక్కడ ఉన్నారు? స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
స్కూల్ సెలవా? స్కూల్ హాలిడే ఇచ్చారు.
చల్లగా ఉంది, లోపల ఆడకూడదు బయట.
హాలిడే హాలిడే.
వస్తున్నాయా? నిన్న వచ్చిందా?
మునిగిందా అది?
ఆయిల్.
ఈ డ్రైగానే ఉంది, మునిగినట్టు లేదు.
అక్కడ అక్కడ నుంచి
పక్క నుంచి ఇంట్లోకి రాలేదు.
పక్క నుంచి రాలేదు.
నిన్న వాటర్ వచ్చిందా ఇక్కడికి? ఎంత దాకా వచ్చింది? మీ అందరూ సేఫ్ గా ఉన్నారా?
తెలిసిపోతుంది.
గెర్రె సాయ ಮತ್ತೆ వేరు వస్తా
ఫోటోలన్నీ నాకు పెట్టాలి మొత్తం అన్నీ కూడా.
దాని మీద బెగ్ మీద మీరు మేడం తలకొండ
స్కూల్ బిల్డింగ్ పంపించేస్తాను మేడం.
ఏజ్కి ఎన్నో నెల వచ్చో ఎక్కడ ఉంది ఒకసారి చెప్పి వెళ్దాం.
ఇప్పుడు నైన్త్ మంత్ మేడం.
ఏమో ఎక్కడ
ఇప్పుడేనండి నేను.
వదిలేసి వాళ్ళు అట్లా ఒకటి తీసుకురావాలి. పిల్లలు ఎందుకు ఇట్లా వర్షంలో ఉన్నారు? మీరే కదా చూసుకోవాల్సింది.
వర్షాన్ని తడ తడుతున్నారు.
మినియా మెయిన్ అంగన్వాడియా?
అవునండి,
మినియా మెయిన్ అంగన్వాడి. ఇద్దరు ఎక్కడ? మీరు ఎవరు?
నేను
అంగన్వాడి టీచర్ ఎక్కడ?
నేనే టీచర్నండి.
హెల్పర్ ఎక్కడ? సరే, పిల్లలు అట్లా అట్లా ఉన్నారు. మీకు ఎందుకు కేంద్రం ఎందుకు క్లోజ్ చేశారు? లోపలికి ఓపెన్ చేసి పిల్లల్ని కూర్చోబెట్టి ఇక్కడే ఉండాలి కదా మీరు.
ఉంటాను మేడం.
ఎక్కడ ఇప్పుడు లేని time?
Second time
But first time అప్పటికి ఎందువల్ల బ్రీచ్ అయింది? ఏమైంది?
అది కూడా ఇంతేనండి.
అప్పుడు కరెంట్ లేక బ్రీచ్ అయింది.
మేము చెప్తాం మేడం గారు, మేము చెప్తాం.
ఇక్కడే ఉన్నా మేడం. నేను నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మేడం. నేను లెవెన్ లెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉన్నాను.
When did you release the water? First gate మీరు రిలీజ్ చేశారు కదా, that is first gate.
Eleven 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 fifteen eleven fifteen eleven fifteen
Third gate stuck అయిందని మీకు ఎప్పుడు తెలిసింది?
థర్డ్ కూడా కూడా లేపాం మేడం.
ఇక్కడే ఉన్నారండి వారు.
అది రిపేర్ అయితేనే కదా మాకు చెప్తారు.
లేదు మేడం, లేపిన తర్వాత మళ్ళీ టూ ఫార్టీకి మళ్ళీ ఫ్రీ ఫ్లో చేద్దాం పైకి లేపుతుంటే అది బౌండరీ కాలిపోయి చక్క కింద పడిపోయింది.
స్టక్ అయిపోయింది. సరే, మీరు మాకు సఫిషియెంట్ టైం ఇవ్వలేదు.
కాదు మేడం, యాక్చువల్గా మాకు ఫార్టీ థౌసండ్ మాకు forty thousand cusecs madam design maximum flood ఇచ్చారు.
Twenty thirty members which we rescue, అది పని అయి ఉంటుంది కదా.
me M L A గారు చెప్పి ఈ పని చేయించిండు.
ఆగండి,
ఫ్లడ్ ఫ్లడ్ గ్రూప్ లో పెట్టాం. ఫ్లడ్ గ్రూప్ ఒకటి ఉంది మేడం ఆల్రెడీ.
ఏ గ్రూప్ లో లేవు మా ఇద్దరు, ఏ గ్రూప్ లో లేవు, మాకు ఏమీ తెలియదండి.
ఫ్లడ్ గ్రూప్ ఒకటి ఉంది. అలాగే అంటే ఎంఆర్ఓ గారికి, లోకల్ పోలీస్ స్టేషన్కి
ఎంఆర్ ఆర్టీఓ గారు ఉన్నారు, మీకు తెలుసా అండి? ఏమైనా ఇన్ఫార్మ్ చేశారా వాళ్ళు? ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చెప్పారా మీకు? ఈయననే మా ఆర్టీఓ.
లేదు. తహసీల్దార్ గారు, మా ఏ గారు తహసీల్దార్
అయిన తర్వాత
తహసీల్దార్ గారు రెగ్యులర్ టచ్లో ఉంది.
ఎప్పుడు అది ఎప్పుడు మీరు బ్లాక్ చేయరా?
నేను అడగటం తప్పు.
శాండ్
అదే తప్పు వాళ్ళదైతే వాళ్ళు మేము అడుగు మమ్మల్ని అడిగితే
చేస్తాం మేడం. ఇప్పుడు చేయలేం, కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత కొంచెం డ్రై సీజన్, డ్రై స్పెల్ వస్తే చేస్తాం.
డ్రై స్పెల్ వరకు మీకు ఏం ప్రాబ్లం రాదు అయితే. సరే,
వర్క్ రెజ్యూమ్ చేయడానికి కూడా మళ్ళీ
మీరు ఉన్నారు చూడండి, ఆ గ్రూప్ లో యాడ్ చేయించుకుని అందరినీ యాడ్ చేయించుకుని.
అశోక్ గారు.
వేలూరు ఫ్లడ్.
ఇంకా ఏమైనా